ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో రెండు పనులు ఒకేసారి పూర్తి చేయాలనుకుంటున్నారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి మరి సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తీస్తున్న విషయం మనందరికీ తెలిసింది. దీనికి సంబంధించి అప్డేట్ కొరకు super star Mahesh Babu fans అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి రాజమౌళి చేసే పనుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎక్కడ షూటింగ్ జరిగినా ఖచ్చితంగా రాజమౌళి అక్కడ మాత్రం ఉండాలి. అందరికంటే ముఖ్యంగా నమ్మకం ఎవరి మీద అంటే కీరవాణి మీదనే నమ్మకం ఉంటుందని చెప్పాలి. అయితే ఈ సినిమాకు సంగీత దర్శకుడు కీరవాణి మరి పాత్ర వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి సంగీతానికి సంబంధించి షెడ్యూల్ కూడా పూర్తి చేయనున్నారట. ఒకేసారి మరి రాజమౌళి ఫామ్ హౌస్లో దీనికి సంబంధించి చేయనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అదే టైంలో అల్యూమినియం ఫ్యాక్టరీలో ఫైట్కి సంబంధించి దాదాపుగా వంద మందికి పైగా ఫైట్ సీన్ ఉండబోతుందట. ఆ సీన్ను కూడా పూర్తి చేసే పరిస్థితులు ఉన్నాయని చెప్పి రాజమౌళి మాట్లాడుకొస్తున్నారు. అయితే విరామం కొద్దిగా వచ్చింది. ఎందుకంటే సూపర్ స్టార్ మహేష్ బాబు శ్రీలంక ట్రిప్లో ఫ్యామిలీతో ఉన్నారు కాబట్టి ఎప్పుడైతే సూపర్ స్టార్ మహేష్ బాబు వస్తారో అప్పుడు వెంటనే ఈ రెండు షెడ్యూల్ ఒకేసారి మొదలు పెడతామంటూ కూడా మాట్లాడుకొచ్చారు రాజమౌళి. ఇక ఈ వార్తలు విన్న super star Mahesh Babu fans అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.